Krishnashtami కదా, మా వాడు కృష్ణుడు గెటప్ వేసి వీడియోలు తీద్దామంటే ఆడికి ఆడే మాకు ఫోటోలు తీస్తాడంట.
Bahrain Tillu family members అందరికీ Krishnashtami శుభాకాంక్షలు. హరే Krishna హరే Krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే రాధను చూశాడే.
డెకరేషన్ చేసి మా అబ్బాయికి అన్ని డెకరేషన్ చేసిన తర్వాత అస్సలు సపోర్ట్ చేయట్లేదు.
నీకు కావాలా? ఎంత డెకరేట్ చేస్తాము? అయ్య బాబోయ్, ఎలా లాగేస్తున్నాడు కెమెరాని. మంగళ ఫోటోలు కూడా తీస్తుంది. ఈడు ఏదో ఫోటోగ్రాఫర్ లాగా ఇచ్చేయాలంట. అయ్యయ్యో, ఆవేది?
అయ్యో అయ్యో అయ్యో, కృష్ణుడు ఓడిపోయాడు.
ఆవు ఆవు ఆవు. ఏ కృష్ణయ్య, కృష్ణేడి, దాన్ని పెట్టుకో. హరే Krishna హరే Krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హాయ్, బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే.
ఇగో Krishnashtami శుభాకాంక్షలు కన్నయ్య.
హాయ్.
Krishnashtami శుభాకాంక్షలే.
అన్ని పీగ వాక పెడుతున్నాడు అమ్మా, ఇంకా తల్లో ఎక్కడ ఉంటుంది స్టైల్. ఆడి స్టైల్ చూడు, అది కూర్చుని ఇటు పక్క కూర్చోరా అంటే కూర్చోడు అంటే ఇక్కడికే కూర్చుంటాడు.
స్టైల్గా ఉంది కదా.
కృష్ణయ్య కన్నయ్య.
భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్యా, తులసి దళానికి ఏల తూగినవయ్యా. కొండంత భారము గోరంత చూపిన లీలా కృష్ణయ్యా, మా చీరలు దోచిన అల్లరి ఆటలు మా పైన ఏ మాయా. భజరే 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 భజ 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 భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే.